ఈ రోజు మనం గేమ్ ఆఫ్ థ్రోన్స్ కి చెందిన ఒక లెజెండరీ స్టోరీ చెప్పుకుందాం. 10,000 సంవత్సరాల క్రితం Westeros కాలాన్ని ఏజ్ ఆఫ్ హీరోస్ అని పిలిచేవారు. ఆ టైంలో కొందరు లెజెండరీ హీరోస్ గుర్తుండిపోయే కొన్ని హీరోయిక్ యాక్ట్స్ చేశారు. అటువంటి హీరోస్లో గ్రే కింగ్ ఒకడు. అతను ఐరన్ ఐలాండ్స్కి చెందినవాడు. ఈ ఐరన్ ఐలాండ్స్ సన్సెట్ సీలో ఉండే 31 ఐలాండ్స్. ఈ ఐలాండ్స్ అన్నింటినీ అప్పట్లో గ్రే కింగ్ పరిపాలించేవాడు. అతను దాదాపు 1007 ఇయర్స్ పాటు ఐరన్ ఐలాండ్స్ని పరిపాలించాడని ఒక లెజెండరీ స్టోరీ ఉంది. ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ చిన్న కథ ఇప్పుడు చెప్పుకుందాం. ఒకప్పుడు గ్రేట్ విక్, ఓల్డ్ విక్ అనే రెండు ఐరన్ ఐలాండ్స్ మధ్యన ఉన్న సముద్ర ప్రాంతంలో నగ్గా అనే ఒక sea dragon ఉండేది. అది సముద్రంలో ఉండే క్రాకెన్స్, లెవియథాన్స్ అనే రెండు రకాల సముద్ర జీవుల్ని తింటూ కోపం వచ్చినప్పుడు ఈ ఐలాండ్స్ నీళ్లలో ముంచేస్తూ ఉండేది. అప్పుడే దీని బాధ నుంచి ఐరన్ ఐలాండ్స్ని కాపాడడం కోసం గ్రే కింగ్ వచ్చాడు. గ్రే కింగ్ అసలు పేరేంటో, ఎక్కడి నుంచి వచ్చాడో ఎవరికీ తెలీదు. తర్వాతి కాలంలో అతని జుట్టు, గడ్డం, కళ్ళు అన్నీ గ్రే కలర్లో ఉండటం వల్ల అతన్ని గ్రే కింగ్ అని పిలిచేవారు. సీ డ్రాగన్ని చంపడం కోసం గ్రే కింగ్కి సహాయం చేస్తానని ఐరన్ ఐలాండ్స్కి చెందిన దేవుడు డ్రౌన్డ్ గాడ్ మాటిస్తాడు. డ్రౌన్డ్ గాడ్ ఆ ఐలాండ్స్కి దగ్గరలో ఉండే సముద్రంలో నివసిస్తూ ఉంటాడు. అతనే ఈ ఐరన్ ఐలాండ్స్ని, ఐలాండర్స్ని సృష్టించాడని ఆ ఐలాండ్స్లోని వాళ్ళు ఇప్పటికీ నమ్ముతారు. అతను ఆ సముద్రం లోపల ఉండే వాటరీ హాల్స్లో ఉంటాడు. ఆకాశంలో నివాసం ఉండే స్టార్మ్ గాడ్ అనే గాడ్ మనుషులంటే ద్వేషంతో, కుండపోత వర్షాలతో, క్రూరమైన గాలులతో, ఉరుములతో, మెరుపులతో మనుషుల్ని నాశనం చేయాలని చూస్తుంటే వేల వేల సంవత్సరాల పాటు డ్రౌన్డ్ గాడ్ స్టార్మ్ గాడ్తో యుద్ధాలు చేస్తూ మనుషుల్ని కాపాడుతూ వచ్చాడని చెబుతారు. sea dragon నగ్గా ఐరన్ ఐలాండ్స్లోని మనుషులకు ప్రమాదకరంగా మారడం వల్ల దాన్ని చంపడానికి డ్రౌన్డ్ గాడ్ గ్రే కింగ్కి సహాయం చేశాడు. అతి భయంకరమైన ఈ డ్రాగన్ని మనుషులు చంపడం కష్టం. అందుకే డ్రౌన్డ్ గాడ్ దీని ఎముకల్ని రాళ్లలాగా మార్చేసి కదలకుండా చేశాడు. అప్పుడు గ్రే కింగ్ దాన్ని నరికి చంపేశాడు. ఆ తర్వాత అతను ఐరన్ ఐలాండ్స్కి రాజుగా మారాడు. దాని ఎముకలతో ఓల్డ్ విక్ ఐలాండ్ మీద తన హాల్ని నిర్మించుకున్నాడు. ఈ డ్రాగన్ మంటని ఆ హాల్లో దీపంగా పెట్టుకున్నాడు. డ్రాగన్కి చెందిన లైవ్ ఫైర్ కావడం వల్ల అది ఎప్పటికీ ఏ సోర్స్ లేకుండా మండుతూనే ఉండేది. నగ్గా దవడ ఎముకని తన సింహాసనంగా చేసుకున్నాడు. నగ్గా పళ్లతో చేసిన ఒక పొడవైన కిరీటాన్ని పెట్టుకునేవాడు గ్రే కింగ్. దాంతోపాటుగా డ్రిఫ్ట్ వుడ్తో చేసిన కిరీటం కూడా పెట్టుకునేవాడు. ఆ కిరీటాన్ని చూసిన వాళ్ళకి తన శక్తి సముద్రం నుంచి వచ్చిందని, తన వెనక డ్రౌన్ గాడ్ ఉన్నాడని తెలుస్తుందని అతని ఆలోచన. భూమి మీదకి అగ్నిని తీసుకొచ్చిందే గ్రే కింగ్ అని ఈ లెజెండరీ స్టోరీ చెబుతుంది. గ్రే కింగ్ స్టార్మ్ గాడ్ని కవ్వించి ఒక చెట్టుకి మంటలు అంటుకునేలా చేయడం వల్లనే మనుషులు ఈరోజు అగ్నిని వాడుకోగలుగుతున్నారని అక్కడ వాళ్ళ నమ్మకం. ఆ ఐలాండ్స్లో ఇగ్ అనే ఒక రాక్షస వృక్షం కూడా ఉండేదట. అది మనుషుల మాంసాన్ని తింటూ ఉండేదట. ఆ చెట్టు కలపతో మొట్టమొదటగా గ్రే కింగ్ లాంగ్ షిప్స్ని తయారు చేశాడని చెప్పుకుంటారు. అంతేకాక మనుషులకి చేపలు పట్టే వలల్ని, తెరచాపల్ని ఎలా తయారు చేయాలో కూడా గ్రే కింగే నేర్పించాడని అంటారు. ఐరన్ ఐలాండ్స్ ఉండే సముద్రం సన్సెట్ సీలో మెర్మెయిడ్స్ ఉంటాయని, డ్రౌన్ గార్డ్ ఉండే వాటరీ హాల్స్లో ఈ మెర్మెయిడ్సే అవసరమైన పనులన్నీ చేస్తూ ఉంటాయని చెప్పుకుంటారు. తన పిల్లలు ఇటు భూమి మీద అటు సముద్రంలోనూ తిరిగేలా ఉండాలని గ్రే కింగ్ ఒక మెర్మెయిడ్ని పెళ్లి చేసుకున్నాడని అంటారు. అలా 1000 సంవత్సరాల పైనే అతను ఐరన్ ఐలాండ్స్ని పరిపాలిస్తూ చాలా కాలం బ్రతికి ఉండటం వల్ల అతని జుట్టు, కళ్లతో పాటుగా చివరికి చర్మం కూడా గ్రే కలర్లోకి మారిపోయిందట. చివరికి అతను తన డ్రిఫ్ట్వుడ్ కిరీటాన్ని తీసి పక్కన పెట్టి సముద్రంలోకి నడిచి వెళ్ళిపోయాడని, అప్పటి నుంచి సముద్రం అడుగున నివాసం ఉండే డ్రౌన్డ్ గాడ్కి ముఖ్యమైన అనుచరుడిగా సేవ చేస్తున్నాడని చెప్పుకుంటారు. ఎప్పుడైతే గ్రే కింగ్ సముద్రంలోకి వెళ్ళిపోయాడో అప్పటి వరకు అతని హాల్లో ఉన్న sea dragon ఫైర్ని స్టార్మ్ గాడ్ తనలోకి పీల్చేసుకున్నాడని అంటారు. అతని డ్రిఫ్ట్వుడ్ కిరీటాన్ని సముద్రం దొంగిలించేసిందని చెప్పుకుంటారు. ఈ కథకి ఆనవాళ్లుగా ఇప్పుడు ఆ ఓల్డ్ విక్ ఐలాండ్ మీద sea dragon నగ్గా బోన్స్ మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ఈ గ్రే కింగ్కి 100 మంది పిల్లలట. వాళ్ళంతా అధికారం కోసం కొట్టుకుని ఒకరినొకరు చంపుకోవడంతో చివరికి 16 మంది మాత్రమే మిగిలి వాళ్ళు ఐరన్ ఐలాండ్స్ని పంచుకుని పరిపాలించారట. అందుకే ఇప్పుడు ఐరన్ ఐలాండ్స్లో ఉండే దాదాపు అన్ని గ్రేట్ హౌసెస్ గ్రే జాయ్స్తో సహా ఈ గ్రే కింగ్ డిసెండెంట్సే అని అక్కడ వాళ్ళు నమ్ముతారు. గుడ్ బ్రదర్స్ అనే హౌస్ మాత్రం గ్రే కింగ్ అన్నకి చెందిన వంశమని చెబుతారు. నిజానికి ఐరన్ ఐలాండర్స్ కూడా 12,000 సంవత్సరాల క్రితం ఎస్సోస్ నుంచి వచ్చిన ఫస్ట్ మెన్కి చెందిన వాళ్లే. కానీ కాలక్రమంలో వాళ్ళకి ప్రత్యేకమైన అలవాట్లు ఏర్పడడం వల్ల వాళ్ళ పుట్టుకకి చెందిన కథలు కూడా పుట్టుకొచ్చాయి. ఆ ఐలాండ్స్ ఉన్న సముద్రంలో ఉండే డ్రౌన్డ్ గాడ్ తనకి నచ్చినట్టుగా ఐరన్ ఐలాండర్స్ని సృష్టించారని చెప్పుకోవడం మొదలైంది. ఆ డ్రౌన్డ్ గాడ్ చుట్టూ పుట్టిన కథల్లో ఈ గ్రే కింగ్ కథ కూడా ఒకటి. వెస్ట్రోస్లోని ప్రతి ప్రాంతంలోనూ 10,000 సంవత్సరాల క్రితం నాటి లెజెండరీ స్టోరీగా ఇటువంటి కథలు కొన్ని ప్రచారంలో ఉన్నాయి. అందుకే ఆ కాలాన్ని ఏజ్ ఆఫ్ హీరోస్ అని పిలుస్తారు. అవన్నీ కూడా త్వరలోనే చెప్పుకుందాం. తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి Grey King legendary story. Like, share మర్చిపోకండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ మరో మంచి కథతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.